Hi parents, రీసెంట్గా ఒక జర్నల్ వచ్చింది ఒక ఎడిటోరియల్లో. అండ్ అసలు అది చూస్తే అందులో షాకింగ్ స్టేట్మెంట్ ఉంది. అందులో ఏంటి షాకింగ్ స్టేట్మెంట్, నాకు ఎంత ఆశ్చర్యమైందంటే, ప్రపంచంలో అట సిక్స్టీ సెవెన్ పర్సెంట్ పీపుల్కి మెంటల్ హెల్త్ చాలా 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 బ్యాడ్గా ఉందట. అంటే that is very very shocking statement. Out of hundred percent sixty seven అంటే ప్రతి వంద మందిలో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ పీపుల్ అంటే sixty seven members mental health కంప్లీట్గా నెగిటివ్ ఉందట. అంటే ఒకసారి ఆలోచించండి, హెల్త్ హెల్త్ మన హెల్త్ బాగుండాలి, హెల్త్ బాగుండాలి. చాలా మంది మనం దేనికోసం మనం ట్రై చేస్తాం? మన హెల్త్ బాగుండాలి, మన వెల్త్ బాగుండాలి, మన రిలేషన్షిప్స్ బాగుండాలి. ఇవే కదా మనం జనరల్లీ కోరుకుంటాం. ఏ హ్యూమన్ బీయింగ్ అయినా హెల్త్, వెల్త్, రిలేషన్షిప్స్ దీనికోసమే కదా డ్రైవ్ చేస్తాం. అండ్ వన్ మోర్, ఈ జనరేషన్ అందరికీ, మన జనరేషన్ అందరికీ ఇంకోటి ఇంపార్టెంట్ కెరీర్. సో ఈ ఫోర్ వీల్స్ ఎట్లయితే బాగుంటుందో అన్ని బాగుంటాయి. కానీ ఈ ఫోర్ వీల్స్ బాగుండాలి అంటే కంప్లీట్గా స్టీరింగ్, కంప్లీట్ స్టీరింగ్ ఏంటంటే వాడి mental health. That's a most important thing. So మన మెంటల్ హెల్త్ బాగాలేదనుకోండి, మనం ఏమి చేయలేం. ఎవరు ఈ ప్రపంచంలో వాళ్ళ మెంటల్ హెల్త్ బాగాలేకుంటే ఎవరు ఏం చేయలేరు. మీరు చూడండి, ప్రపంచాన్ని నడిపే అధ్యక్షులది కూడా తీస్తే, నేను ఇప్పుడు ఆన్ the record నేను చెప్పలేను, కానీ ఎవరైతే ప్రపంచాన్ని నడిపే ఆయనకి ఒక ట్వంటీ ఫోర్ డిసార్డర్స్ ఉన్నాయట. ప్రెసిడెంట్ రన్ చేసే అతను మొత్తం ప్రపంచంలో కీలకమైన country, he has twenty four disorders ఉండి తను అట్లా ప్రెసిడెంట్గా కంట్రీని రన్ చేస్తుంటే ఆ కంట్రీస్ ఎంత ఇబ్బంది పడుతున్నాయో ఒకసారి ఆలోచించండి. అంటే what I'm trying to say this, your mental health మన ఫ్యామిలీ రిలేషన్షిప్స్ మీద, మన కిడ్స్ పైన, మన హెల్త్ పైన, మీ ఎన్విరాన్మెంట్ పైన కంప్లీట్గా డిపెండ్ అవుతుంది. సో నేను స్పెష స్పెసిఫిక్గా చెప్పేది అంటే నార్మల్గానే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ కింద ప్రాబ్లం ఉంది. సో బేసిక్గా ఆటిజం స్ట్రీమ్లో ఉన్న మన మనలాంటి వాళ్ళకంటే ఆటిజం స్ట్రీమ్లో ఉన్న పేరెంట్స్కి ఏంటంటే ఇంకా ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. నార్మల్గానే ఇంత ప్రెషర్ సొసైటీ ఏంటంటే, ఇప్పుడు చూడండి, నా అప్పుడు ఎవరైనా నువ్వు ఏం చదువుతున్నావు అని అనగానే ఒకే ఒక ఒకటి చెప్తాం. ఇంకోవారు వచ్చి తెలుసా మా వాడు ఐఐటిలో కొట్టాడు, ఐఐటిలో సీట్ కొట్టాడు అని ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చెప్పినప్పుడు ఎంత ప్రెషర్ అవుతుందో అది మనకు మాత్రమే తెలుసు, ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళకే తెలుసు. అంటే why I'm telling this, మనం మనం ఈ స్ట్రీమ్లో ఆల్రెడీ మనం ఒక ఆటిజం స్ట్రీమ్లో ఉన్నాం. మన కిడ్స్ పాపం దాంట్లో ఉండే వరకు మనకు తెలియకుండా ముందే మనం చాలా లో ఉంటాం. సో our self esteem చాలా లో ఉంటుంది. ముందే మనం ఎదుటివాడు ఏమనుకుంటుండో కంటే ముందు మనమే అనుకుంటాం. ఎందుకంటే మనకున్న పరిస్థితుల రీత్యా, మనకున్న అనుభవాల రీత్యా, మన మెంటల్ ప్రెషర్ రీత్యా, మన మెంటల్ హెల్త్ మొత్తం ఖరాబ్ అయి ఎదుటోడు ఏమనుకుంటుండో అని ముందే మనం అనుకొని ముందే మనం లో ఫీల్ అయ్యి వాడి మెంటల్ వాడి కాన్వర్సేషన్ ని మనమే ముందు చేసుకొని మనం ఇంకా లో చేసుకుంటాం. Because ఈ ప్రయాణంలో ఏమైపోతుందంటే మన సెల్ఫ్ ఎస్టీమ్ చాలా లో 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 అయిపోతుంటది.
So my dear parents, నార్మల్గానే ఇంత ప్రాబ్లం ఉంది జనరల్గా బయట సమాజంలో పీపుల్కి, ఇంకా మనం ఈ స్ట్రీమ్లో ఉన్నప్పుడు న్యాచురల్లీ కంపారిజన్ ఉంటుంది, న్యాచురల్లీ ప్రాబ్లం ఉంటుంది, న్యాచురల్ థింగ్స్ ఉంటాయి. సో మనం ఇంకా గట్టిగా ఉండాలి, అంటే మన మెంటల్ హెల్త్ ఇంకా స్ట్రాంగ్ ఉండాలి. సో మన మెంటల్ హెల్త్ ఎంత స్ట్రాంగ్ ఉంటే మన ప్రయాణం అంత సింప్లిఫై అవుతుంది. I hope you understood. మనం కూడా సిక్స్టీ సెవెన్ పర్సెంట్ క్రాస్ చేసి ఆ డేటాని పక్కకు పెట్టి మన మెంటల్ హెల్త్ స్ట్రాంగ్ చేసుకొని ఇంకా మన కిడ్ని మనం ఎట్లా ముందు తీసుకురావాలని ఆలోచిస్తుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు నేను ఒకటి చెప్తుంటాను, problem is not a problem. To think problem is a problem. Every problem is solution. Look for solution, not for the problem. So here మీకు తెలుసు ప్రతి రీత్యా ఏదైనా సరే మీరు ఎప్పుడైనా మీరు లెట్స్ అబిలిటేట్లో ఎప్పుడు ఏ పేరెంట్ అయినా సరే, any parent in Let's Habilitate, either their WhatsApp మెసేజ్లో క్వశ్చన్ అయినా, మేడంతో మాట్లాడుతున్నప్పుడు క్వశ్చన్ అయినా, ఏ క్వశ్చన్కైనా ఈజీగా, సింప్లిఫైగా, లాజిక్గా, కరెక్ట్గా మీరు ఏ ప్రశ్న అడిగినా మీకు ఆన్సర్ దొరికిన వన్ అండ్ ఓన్లీ ప్లేస్. మీరు కూడా చాలా మంది పేరెంట్స్ కూడా ఇక్కడ మీరు అనుభవం అయి ఉంటారు. సో ఏ క్వశ్చన్ అడిగినా మీకు అద్భుతమైన ఆన్సర్ వస్తుంది. ఇంతకంటే అదృష్టం ఏముంది? మనకి ప్రశ్న వచ్చినప్పుడు ఆన్సర్ వచ్చే ప్లేస్ మనకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి మన లోపల ఏ ప్రాబ్లం ఉన్నా, అందుకే మెంటల్ హెల్త్ ఏదున్నా వెంటనే షేర్ చేసుకోండి, వెంటనే you will get a good solution. Thank you friends, thank you very much.